Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఉత్తమమైన ముగింపు. ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరునప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను. ఆదికాండము 19వ అధ్యాయము మొదటి వచనము. ఆదికాండము 18వ అధ్యాయము మొదటి వచనములో ఎంత తేడాను కనుగొనుచున్నాము. అబ్రాహామును కలుసుకొనుటకు దేవుడే వచ్చెను. ఇచ్చట లోతును కలుసుకొనుటకు ఇద్దరు దేవదూతలు మాత్రమే వచ్చిరి. సంపూర్ణ సిద్ధి పొందిన పరిశుద్ధుడు మరణించునప్పుడు కేవలము దూతలు కాక దేవుడే దిగివచ్చి ఆ వ్యక్తిని నిత్య గృహములోనికి ఆహ్వానించును. అబ్రాహాము విషయములో వలె ఎండవేళ అని కాక ఇక్కడ సాయంకాల వేళ అని చెప్పబడెను. దేవుని గూర్చిన ఆసక్తి అంతయు చల్లబడెను. నీతి సూర్యుడు అస్తమించుచుండగా చీకటి ఛాయలు కమ్ముచుండెను. చల్లబడిన ఈ స్థితిలో ఉన్న అనేక విశ్వాసులు తమ దీన అవస్థను గ్రహింపక గత దినములయందు తమకు గల ఆసక్తిని గూర్చియు దేవుని కొరకు ఆత్మలను సంపాదించినదియు ఒక కాలములో ఏ రీతిగా శ్రమపడిరో తాము ఏ రీతిగా ప్రార్థించిరో దానిని గూర్చియు మాట్లాడుచు సంతోషించెదరు. లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను. ఒక కాలములో నిజమైన పరిశుద్ధుడగు అబ్రాహాముతో సహవాసము గల దినములలో అతడు కూడా విశ్వాసమును బట్టి జీవించు గుడార నివాసిగానే ఉండెను. కానీ ఇప్పుడు అతడు ఆ దర్శనమును ప్రత్యక్షతను పోగొట్టుకొనెను. గవిని యొద్ద కూర్చుండి ఉండుట అనగా తీర్పరిగా ఒక స్థానమును కలిగి ఉండుట అని అర్థము. లోతు గుడారములలో నివసించుటకు బదులుగా సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండుట ఒకవేళ అతడు తన పినతండ్రి కంటెను ఉన్నతమైన స్థానములో ఉన్నట్లుగా కొంతకాలము పాటు ఇతరులకు కనబడవచ్చును. అప్పటికీ చాలా ఆలస్యమైపోవును గనుక తాము లోకమార్గములను వెంబడించిన తమ అవివేక క్రియలను గూర్చి అనేకులు చివరికెప్పుడో గ్రహింపునందుట ఎంత దుఃఖకరమైన విషయము. ప్రియ చదువరి, నీవెక్కడ ఉన్నావు అను దైవస్వరము ఇంకనూ వినబడుచున్నది. నీవు అబ్రాహాము వలె ఎండవేళ గుడారపు ద్వారం యొద్ద కూర్చుండి ఉన్నావా, లేక సాయంకాల వేళ సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉన్నావా? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.